అనుదిన వాగ్దానం, డైలీ ప్రామిస్.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శుభనామంలో మీకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినం దేవుని వాగ్దానం ఉన్నత స్థలమున నివసించును. యెషయా 33:15. నీతిని అనుసరించి నడుచుచు, యథార్థముగా మాట్లాడుచు, నిర్బంధము వల్ల వచ్చే లాభమును ఉపేక్షించుచు, లంచం పుచ్చుకొనకుండా తన చేతులను మలుపుకొని, హత్య అని మాట వినకుండా చెవులు మూసుకుని, చెడుతనం చూడకుండా కన్నులు మూసుకుని వాడు ఉన్నత స్థలమున నివసించును. Praise lord. ఈ లేఖన భాగంలో ఉన్నత స్థలమున నివసించాలంటే ప్రాముఖ్యంగా 6 విషయాలను చేయకుండా జాగ్రత్త పడవలసిందిగా హెచ్చరిక చేయబడతా ఉన్నాం. అలాగనే 15వ కీర్తనలో కీర్తనాకారుడు దేవుని పరిశుద్ధ పర్వతమునకు ఎక్కదగిన వారికి ఉండాల్సిన లక్షణాలు దాదాపు 10 విషయాలను తెలియచేయటం మనం చూడగలం. మరి ఇలాగను ప్రవర్తించుటకు జాగ్రత్త పడినట్లయినా ఉన్నత స్థలమున నివసించటం మాత్రమే కాకుండా ఇంకను ఎట్టి ఆశీర్వాదాలు వారికి కలుగుతాయో యెషయా 33, 16, 17 వచనాల్లో మనం చూడగలం. అదేమంటే, పర్వతంలోని శిలలు అతనికి కోటయగును, తప్పక అతనికి ఆహారము దొరుకును, అతని నీళ్లు అతనికి శాశ్వతంగా ఉండును, అలంకరింపబడిన రాజును కనులారా చూస్తాడు, బహుదూరమున వ్యాపించుచున్న దేశాన్ని అంటే దేవుని రాజ్యాన్ని లేకపోతే పరలోక రాజ్యాన్ని నీ రాజ్యము నీకు కనబడుతుంది. Praise lord. అలాగనే యెషయా 58:13, 14 వచనాల్లో విశ్రాంతి దినమును బహు శ్రద్ధాశక్తులతో ఘనముగాను ఆచరించిన ఎడల అంటూ దాదాపు 8 అంశాలను తెలియచేస్తూ అలాగున ఆచరిస్తూ ఉండిన ఎడల దేశం యొక్క ఉన్నత స్థలముల మీద నేను నిన్ను ఎక్కించేదను అంటూ దేవుడైన యెహోవా వాక్కు వివరించడం మనం చూడగలం. Praise lord. అలాగనే అట్టి వారికి కలుగు ఆశీర్వాదాలు 14వ వచనంలో యెహోవా సెలవిచ్చిన వాక్కును మనం చూడగలం. అదేమంటే, నీవు యెహోవా యందు ఆనందిస్తావు, అంతేకాదు నీ తండ్రి అయిన యాకోబు స్వాస్థ్యమును నీ అనుభవంలో ఉంచెదను అని చెప్తా ఉన్నాడు దేవుడు. Praise lord. యెషయా 33:5లో చూస్తే అద్భుతమైన విషయాన్ని తెలియచేయటం మనం చూడగలం. ఏమంటే, యెహోవా మహాఘనత నొంది ఉన్నాడు. కారణం ఏంటంటే ఆయన ఉన్నత స్థలంలో నివసించచ్చు, న్యాయంతోనూ నీతితోనూ సీయోను నింపెను. Praise lord. ప్రవక్త అయిన హబక్కూకు కూడా ఇదే విషయాన్ని తెలియచేస్తూ ఉన్నాడు. 3:18లో ప్రభువు యెహోవాయే నాకు బలము, ఆయన నా కాళ్లను లేడి కాళ్ల వలె చేయును, ఉన్నత స్థలముల మీద ఆయన నన్ను నడువ చేయును అని ధైర్యంగా చెప్తా ఉన్నాడు. అవును, మన దేవుడు ఉన్నత స్థలములలో నివసించేవాడును, మనలను కూడా మరి ఉన్నత స్థలములో నివసింపచేసి ఉన్నత స్థలములోనే నడువు చేయువాడును ఆయనే. ఆయనే మన దేవుడైన యెహోవా. ఆమేన్. Praise lord. ప్రార్థన చేసుకుందాం.
ప్రేమ నమ్మకం కలిగిన మా పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధ నామానికి స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు. దేవా, ఉన్నత స్థలంలో నివసించువాడా, అత్యున్నత సింహాసనాసీనుడా యెహోవా, మమ్మను కూడా ఉన్నత స్థలంలో నివసింపచేయచు ఉన్నత మరి స్థలములో నడువు చేయువాడును అయిన దేవా, నీకు స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు. తండ్రి, ఉన్నతల స్థలంలో నివసించు వారికి ఉండవలసిన గుణలక్షణములను మాలో కలుగునట్లు అట్టి క్రమశిక్షణలోనికి నన్ను మమ్మను నడిపించి స్థిరపరచమని ప్రార్థిస్తూ బ్రతిమలాడుకుంటూ యేసు నామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. ప్రైస్లా. రేపు మరొక వాగ్దానంతో మనం కలుసుకుందాం.
ప్రతిరోజు ఉదయం 6 గంటలకు ఈ కార్యక్రమాన్ని వీక్షించగలరు. తిరిగి మళ్ళా రేపు ఉదయం కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.